నమస్తే, ఏం పేరు?
నమస్తే. నరసింహ.
నరసింహ. ఏం చేస్తావన్నా?
ఇంకే చిన్న ఏమైనా బిజినెస్ చేస్తాడు ఇక్కడ.
బిజినెస్?
అంటే ప్లాట్లు అమ్ముతా కొంటా తీసుకో, Real estate చేస్తా.
ఆహా, real estate business. ఆహా, నీకు బాగానే అవగాహన ఉంటుంది పొలిటికల్ మీద.
ఉందన్న చెప్పనా.
ఏ ఏ పార్లమెంట్ కిందకి వస్తుంది ఇది?
చేవెళ్ళ.
చేవెళ్ళ పార్లమెంట్ కిందకి.
అవును చేవెళ్ళ.
మీ చేవెళ్ళకు ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టారు. ఇటు బీఆర్ఎస్ నుంచి జ్ఞానేశ్వరు, కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, బీజేపీ నుంచి konda vishweshwar Reddy.
అవును అవును, అవును.
ఎట్లా ఉందన్న, ఏమనుకుంటున్నారు? ఎవరిని గెలిపిద్దాం ఇలా చేవెళ్ళకు అనుకుంటున్నారు ఎంపీగా?
మచ్చలేని మనిషి కొండా విశ్వేశ్వరరెడ్డి. ఇప్పటిదాకా ఎవరు కూడా వేలెత్తి చూపలేని మనిషి కొండా విశ్వేశ్వరరెడ్డి.
konda vishweshwar Reddy.
అవును, మచ్చలేని మహారాజు. ఆయనకే ఓటేస్తాం, మోదీకే ఓటేస్తాం. ఆయనకేసిన ఒకటే, మోదీకి వేసిన ఒకటే,
ఇద్దరు ఇద్దరు సేమేనా?
ఇద్దరు ఒక్కరే, రెండు ముఖాలు అంతే. ఇద్దరు
సరే, నువ్వు ఇట్లా చెప్తున్నావు. ఇప్పుడు మన రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఆల్రెడీ రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్ నుంచి సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు ఇక్కడ. మరి ఆయన కాదని కొండా విశ్వేశ్వరరెడ్డికి ఎట్లా వేస్తావు?
దొంగ నా కోడిగుడ్ల దొంగ, దాన దొంగ, రాముని గుడి అర్ధాంతంగా పగలగొట్టేసిండు, రాత్రి రాత్రి బొమ్మలు పెట్టి లేపేసిండు.
ఎవరు?
ఇంకోరు రంజిత్ రెడ్డి.
రాముని గుడి కల కొట్టిండా? ఇదేందన్న ఎట్లా అంటాడు ఈయన?
పెద్ద స్కాము, ఆ స్కామ్ దిక్కించే బి కాంగ్రెస్లో చేరిండు. దొంగ అని ఓటేస్తాడు ఓటు.
అంత మాట అన్నది రంజిత్ రెడ్డి పేరెత్తుంటేనే. మరి ఎట్లా ఎట్లా గెలిచిండు?
దొంగలకు దొంగ అనకపోతే మా దొర అని నెత్తి మీద పెట్టుకోవాలన్నామని.
దొంగ అయితే ఎట్లా గెలిచిండు అన్న ఎంపీగా? దొంగ అయితే ఎట్లా గెలిచిండు?
ఏ ప్రభుత్వం ఉంటే దొంగ ప్రభుత్వం కోటేసారు అప్పట్లో. నన్ను ముంచింది పోయింది, ఇప్పుడు వచ్చి ఇంకో మేము నెత్తి మీద కూర్చున్న ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ముంచేస్తారు, ఇప్పుడు వాళ్ళు ఏం ముంచుతారో చూడాలి ఇక.
అంటే ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు రంజిత్ రెడ్డి. సరే, దాన్ని తన పదవులు అనుభవించిండు, కాంగ్రెస్లోకి వచ్చాడు.
నీ నేను ఒక్క నీకు క్వశ్చన్ వేస్తా. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు ఉన్నావు కదా, ఎందుకు వచ్చిన వీళ్ళకు అందులో టికెట్ ఇయ్యన్నారా? ఎందుకు ఇయ్యన్నారా? వాళ్ళు ఇస్తారు కదా. జ్ఞానేశ్వర తీసుకురావాల్సిన అవసరం ఏముండే? నీ ఆస్తులు నువ్వు కాపాడుకోవాలి, నీ స్కాములు నువ్వు కాపాడుకోవాలి, నువ్వు బయట వాడొద్దని బయటకు వచ్చినావు, అధికార పార్టీలో జాయిన్ అయినావు. అప్పుడు పిచ్చలు డబ్బులు కొట్టినాయి అందులోకి నీళ్ళకి రానికే, అవునా కదా?
అంతేనా?
అరే జనాలు ఇప్పుడు నా ఒక్కని థింకే కాదన్నా, ఇప్పుడు అందరూ మంచి స్మార్ట్ ఫోన్లు వాడుతూ అంతా డిజిటల్ మీడియా ఉంది.
అంటే ఓన్లీ ఆస్తులు.
ఇంతకుముందు ఫోన్లు లేకుండే రూపాయికో రెండు రూపాయలకు ఓటేస్తుండే, ఎవడేం చెప్పినా లేటే చెప్తే నమ్ముతుండే. ఇప్పుడు అందరికి అవగాహన ఉంది, అందరు ఫోన్లో చూస్తున్నారు, డిజిటల్ రోజు ఇలా ఏం జరిగింది పొద్దు పొద్దుగాల అప్డేట్ వస్తుంది, పేపర్ స్మార్ట్ ఫోన్లు అయిపోయినాయి.
అవునవును, అంతా స్మార్ట్ ఫోన్లు అయిపోయినావు.
వాళ్ళ చరిత్ర అందరు తెలుసు, ఈయన చరిత్ర. ఎందుకంటే ఎవరిని నమ్మాలనో వాళ్ళకే నమ్మాలి. మనం ఒకటి మోడీ గురించి ఆలోచన చేస్తే రామ మందిరం, వ్యాక్సిన్, ఉచిత బియ్యం, ఊర్ల రోడ్లు అన్నీ మంచిగా ఉన్నాయి. ఎందుకు మనకి ఇంకా మోడీ పాలన కావాలి మనకు.
అంతే. మరి ఇప్పుడు ఈయన కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ ఉన్నాడు కదా, అగా
అబ్బో ఆడోడు పప్పుగాడు అసలు మనకు అర్థమైతలేదు అన్న, ఆయన గురించి ఎందుకు తీస్తున్నావు?
పోతుంది అట్లా మాట్లాడితే.
అవు మరి అది తెలియని గురించి ఆయనకి ఏం తెలియదు.
అరే పాదయాత్ర చేస్తున్నావు, దేశం అంతా జోడో యాత్ర పెట్టి నువ్వు అట్లా. అరే
ఇగో అన్న, నీ ఇప్పుడు జోడయాత్ర అన్నావు కదా, మరి చెవలు ఉంది కదా, చెవలు అక్కడ గుడి అంటే అడ్డ మనుషులు, అడ్డ మీద మనుషులు ఉంటారు, కూలికోయటోళ్ళు, డైలీ కూలికోయటోళ్ళు. వాళ్ళు పొద్దుగాల పోయినాక రెండు వేల మంది కనిపిస్తారు. నెత్తికి ఐదు వందలు ఇస్తా అంటే జెండాలు కండాలు పట్టుకొని రెడీగా ఉంటారు ఇంటర్కిరానికి సాయంత్రం వరకు. అరే నవ్వకన్నా నిజం ముచ్చటనే. నువ్వు పొద్దుగాల ఇదే రా, నీకు ఫోన్ చేయి, నేను చూపిస్తా. నువ్వు వాళ్ళంతా ఏంది పనికి వస్తారు, డబ్బులు కావాలి, ఏడికి దాకా రమ్మంటే ఆడ దాకా వస్తారు వాళ్ళు, అంతే.
అంతే. అంటే అభిమానం లేదు ఇక.
ఏంది ఎక్కడ అభిమానం? ఆయన మోనికన్నా తెలుసా?
ఈ రాహుల్ గాంధీ
ఎవరికన్నా తెలుసా
ఊరినే నిన్నగాక మొన్న లక్ష మంది రెండు లక్షల మంది వచ్చిన ఆగి నువ్వు నిలబడి మాట్లాడండి ఆ పోకు.
అన్నా? అన్నా లక్ష రెండు లక్షల మంది ఇడిచిపెట్టేసేయి. నువ్వు చూడు ఫస్ట్ వచ్చి డబ్బులు అడ్డా మీద మనుషులు ఎంతమందిని తీసుకొచ్చి రేపు పొద్దుగాల కాంగ్రెస్లో కండవాలు కప్పుతురు, జాయిన్ అవుతారు జాయిన్ అవుతారు అని చూపెట్టు. ఆ మోకాలను మళ్ళీ వెరిఫై చేయి. ఎవరు కొడంగల్ ఉంటారు, ఎవరు మహబూబ్ నగర్ ఉంటారు, అంత బతకనీకి వచ్చినారు
సరే సరే ఇప్పుడు మొత్తానికైతే మన ప్రధానమంత్రిగా
అన్న. ఒక్కటే నమ్మేది ఒక్కటే, ధర్మం రక్షిత రక్షిత. ధర్మం నువ్వు నువ్వు కాపాడు, ధర్మం నేను ఎప్పటికీ కాపాడుతూనే ఉంటుంది. మోదీని నమ్మినాం, మోదీని ఎవరు నిలబెట్టినా ఓటేస్తాం. మచ్చలేని చంద్రుడు ఎవరంటే విశ్వేశ్వరరెడ్డి, konda vishweshwar Reddy, అంతే.
అంతే. Thank you.
Thank you.